ఫ్రెండ్స్, ఇది మల్బరీ జ్యూస్ తీసిన తర్వాత పల్ప్ ఇది. దీంట్లో నేను కాస్త బెల్లం వేస్తున్నాను. సో బెల్లం వేసి ఇది ఒక 3 డేస్ మ్యారినేట్ చేసిన తర్వాత మన మొక్కలకి ఇద్దాము. ఫ్రెండ్స్, ఇది మల్బరీస్ జ్యూస్ అండి. దీంట్లో నేను బెల్లం కలిపాను, మ్యారినేట్ చేశాను. చేసిన తర్వాత దీనికి 1:5 చొప్పున నా మొక్కలకన్నీ ఇస్తున్నాను, వీటన్నిటికి. సో నా మొక్కలు చూస్తున్నారు కదా ఎట్లా పుష్పిస్తున్నాయో చూడండి. ఇవి ఆర్చిడ్. సో ఇట్లా వీటన్నిటికి ఈ మొక్కలకి నేను ఇప్పిస్తాను ఇప్పుడు. చూడండి ఇవన్నీ. సో రామా, ఇది దీంట్లో కలిపేసి నాన్న, ఇది 30 లీటర్స్ది. సో కనుక ఇది 5 లీటర్స్ కనుక దీంట్లో ఆటోమేటిక్గా పోపిచ్చేసి ఇవన్నీ నేను ఇప్పుడు ఈ మొక్కలకి ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే ప్రతిదీ మనం దీంట్లో బెల్లం వేస్తాం కదా, అది ఈస్ట్ లాగా పనిచేసి ఆ యొక్క క్రిములు అంటే జామ్స్ డెవలప్ అవటానికి మొక్కలకు సంబంధించినవి ఎర్త్వామ్స్ రావటానికి ఉపయోగపడుతుంది కనుక ఇదిగో వీటిని అన్నిటిని నేను ఈ మొక్కలకి ఎట్లా ఇప్పించేస్తున్నాను చూడండి, బాగా కలిపి. సో అవసరాన్ని బట్టి డబ్బాయా లేకపోతే హాఫా, చిన్న ఇట్లకైతే హాఫ్, పెద్ద ఇట్లకైతే ఒక డబ్బా చొప్పున పోసేయచ్చు, కిందకి మాత్రం పడనివ్వద్దు. సో ఇట్లా ఈ మొక్కలకన్నీ ఇచ్చేస్తున్నానండి, ఇప్పిస్తున్నాను చూడండి. మరి నన్ను వీడియో ఎట్లా ఉందో, లెంత్ ఎక్కువైపోతుంది వీడియో ఎట్లా వీటన్నిటికీ సో ఇస్తున్నాము. నా మొక్కలు అందుకనే 3 పూలు 6 కాయలు అంటున్నారు కదా, ఆ విధంగా నా మొక్కలన్నీ ఇటువంటి లిక్విడ్స్ ఇస్తున్నాను కనుక నా మొక్కలన్నీ గ్రోత్ బాగుంటుంది, ఫ్రూట్స్ కూడా బాగుంటున్నాయి, చూస్తున్నారు కదా మీరు. సో కనుక నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో వీటి అయిపోయిన తర్వాత కిందకి వెళ్దాం. కిందది మరొక వీడియోలో మరలా తీస్తాను. చూడండి ఎట్లా ఉన్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయి పువ్వులు. సో మార్నింగ్ ఇట్లా వస్తే ఎంత బాగుంటుందో తెలుసా? చూడండి, ఈ టైంలో కూడా సమ్మర్లో కూడా నా పూలు ఎట్లా ఉన్నాయో చూడండి. ఎడినియమ్స్ నేను ఇచ్చే ఈ లిక్విడ్స్ వల్లేనండి నాకు ఎట్లా వచ్చేది. నేను ఆల్టర్నేట్గా లిక్విడ్స్ ఇస్తూ ఉంటాను. పలసా పలసా చూడండి ఫ్రూట్స్ ఎట్లా వస్తున్నాయో. సో ఇట్లాగా. అంతేకాదు నా లోటస్లు కూడా చూస్తారా? సో నా లోటస్లు కూడా చూడండి ఎట్లా ఉన్నాయో, అన్నీ ఫుల్ బ్లూమ్ తోటి ఉన్నాయి. రకరకాల డబ్బా తీసుకోమా, అట్లా చేస్తే చాలా టైం పడుతుంది. డబ్బాలో బకెట్లు, డబ్బా అంటే బకెట్. సో ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి చూడండి. అంటే వీటికి నేను వాటరు ఎన్పీకే ఇస్తాను, ఓన్లీ వాటికి మాత్రమే కదా. డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ పెట్టాలి కదా మన మొక్కలకి. సో ఇది చూడండి నా మొక్కలు ఎట్లా ఉన్నాయి, ఎంత ముద్దుగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాము. అంతవరకు సెలవు, నమస్తే. మరుమం చూడండి, ఇది మే. సో మరుమం చూడండి ఎట్లా ఉందో. కనుక నా కంటెంట్ నచ్చి నా గార్డెన్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్ బాయ్ అండి.
ఫ్రెండ్స్, ఇది మల్బరీ జ్యూస్ తీసిన తర్వాత పల్ప్ ఇది. దీంట్లో నేను కాస్త బెల్లం వేస్తున్నాను. సో బెల్లం వేసి ఇది ఒక 3 డేస్ మ్యారినేట్ చేసిన తర్వాత మన మొక్కలకి ఇద్దాము.